ప్రాణాలు తీసిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి సార్ అని ఒక అమాయకురాలైన ఒక మహిళ అడుగుతూ ఉందంటే, ఇంకా వీళ్ళు మేము వచ్చాం అధికారంలోకి, మేమేం చేస్తామని మాట్లాడుతున్నారంటే, మీరు అధికారంలో ఎవరైనా ప్రజలు ప్రభుత్వాలు మాకు మంచి చేయకపోయినా బాధలే, మాకు చెడ్డ చేయకూడదనే ఆ ఆలోచనలో ఉన్నారు. మీ అసలు ఇప్పుడు అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ జీవితం ప్రశాంతంగా గడుపుతారు. రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తుందా కీడు చేస్తుందా అనేది పక్కన పెడితే, మా జీవితం మేము బతుకుతున్నాం సార్, మా వ్యాపారాలు మేము చేసుకుంటున్నాం సార్, మాకు ప్రశాంతంగా ఉంది ఇప్పుడు అనే స్థాయికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం వచ్చింది. అది ఎవరి వలన? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వల్ల. ఇంకా ఇది కాకుండా మేము మళ్ళీ వచ్చాము, వచ్చి రపా రపా కోచ్చాం, పొట్టేలు నరకడం వచ్చామని ఇంకా భ్రమల్లో బతుకుతున్నారంటే అది మీ కర్మ. ఎప్పటికీ ఇంకా మీరు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి దూరమే, రాజకీయాల నుంచి ఆయన భవిష్యత్తు లేదేం లేదు. తొందరలో కూడా కేసులు ఇవన్నీ కూడా వచ్చి అతను పోటీ చేసేదానికి అనర్హుడయ్యే పరిస్థితి కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.